అందరికీ నమస్కారం. వృశ్చిక రాశి వారికి 2024 ఎలా ఉండబోతుందో చూద్దాం. అండ్ వీళ్ళ కెరియర్, బిజినెస్ ఆపర్చునిటీస్ ఎలా ఉండబోతున్నాయో చూద్దాం. మీకు ఆల్మోస్ట్ ఇయర్ చాలా పాజిటివ్గా ఉంటుంది. ఎక్కువ నెగిటివ్స్ అనేది చాలా తక్కువగా ఉన్నాయి. సో అన్ని విషయాల్లో మీకు చాలా పాజిటివ్ కార్డ్స్ వచ్చాయి. అండ్ కెరియర్లో కొంచెం కన్ఫ్యూజన్ ఉంటుంది, బట్ దాని నుంచి మీరు చాలా ఈజీగా ఓవర్కమ్ అవుతారు. అండ్ ఎందుకంటే కెరియర్లో మీకు చాలా లాట్స్ ఆఫ్ ఆప్షన్స్ ఉంటాయి. సో అందులో ఏది తీసుకుంటే, ఏ కెరియర్లో వెళ్తే మీకు మంచి లాభాలు ఉంటాయి అండ్ మంచి గ్రోత్ ఉంటుంది అనే దాంట్లో కొంచెం కన్ఫ్యూజన్ కనిపిస్తుంది. బట్ ప్రాబ్లం లేదు. ఓవరాల్గా అయితే మీ కెరియర్ విషయంలో మీరు కొంచెం కన్ఫ్యూజన్ లేకుండా డెసిషన్ తీసుకుంటే చాలా పాజిటివ్గా ఉంటుంది. అండ్ ప్రమోషన్స్ విషయంలో కూడా మీకు పాజిటివ్గా ఉంటుంది ఇయర్ అని చెప్పొచ్చు. బిజినెస్ అయితే మీరు అనుకున్న రేంజ్ కంటే మీరు హై రేంజ్కి వెళ్ళే అవకాశాలు ఈ ఇయర్ కనిపిస్తున్నాయి. అంటే బిజినెస్లో చాలా బాగుంటుంది, సక్సెస్ఫుల్ బిజినెస్ అవుతారు మీరు. ఏ బిజినెస్ స్టార్ట్ చేసినా అది మీకు చాలా తొందరగా గ్రోత్ అనేది వస్తుంది. అండ్ చాలా సక్సెస్ఫుల్గా కూడా మీరు ప్రెసెంట్ మీరు చేస్తున్న బిజినెస్ రన్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. హెల్త్ వైజ్ అయితే మీకు ఎట్లాంటి ప్రాబ్లం లేదు. హెల్త్ పరంగా అయితే చాలా చాలా బాగుంది మీకు. హెల్త్ వైజ్ అయితే ఒకవేళ ఇష్యూస్ ఏమన్నా వచ్చినా అది మీకు చాలా తొందరగా తగ్గే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ప్రొలాంగ్ అవ్వడానికి అయితే ఛాన్సెస్ చాలా తక్కువగా ఉన్నాయి. రిలేషన్ అయితే న్యూ రిలేషన్, న్యూ లైఫ్ అనేది స్టార్ట్ అవుతుంది. మీకు న్యూ రిలేషన్ మీ లైఫ్లోకి వచ్చే అవకాశాలు అయితే బాగా కనిపిస్తున్నాయి. అండ్ చాలా ఎక్సలెంట్గా ఉంటుందని కూడా చెప్పొచ్చు. అండ్ స్ట్రాంగ్ రిలేషన్ కూడా ఉండే అవకాశాలు అయితే బాగా ఉన్నాయి. మ్యారేజ్ ప్రపోజల్స్ విషయంలో కొంచెం కన్ఫ్యూజ్ అవుతారు. అండ్ అంటే మీకు మ్యాచెస్ మీ దాకా వచ్చి మళ్ళీ అవి వెనక్కి వెళ్ళిపోవడము, సో వాళ్ళు మీరు ఫస్ట్ మీరు నచ్చారని చెప్పడం, తర్వాత నచ్చలేదని చెప్పడం, ఇలాంటివి జరిగే అవకాశం ఉంది. సో దానివల్ల మీరు కొంచెం డిసప్పాయింట్మెంట్ అవ్వడము, ఇలాంటివన్నీ ఎక్కువ జరిగే అవకాశాలు ఉన్నాయి. ఓవర్కమ్ అవ్వడానికి ట్రై చేయండి. ప్లస్ కొంచెం డిలే జరుగుతుంది, బట్ మ్యారేజ్ అయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. వైఫ్ అండ్ హస్బెండ్కి కూడా చాలా పాజిటివ్ అండర్స్టాండింగ్ ఉంటుంది ఈ ఇయర్. సో ఇప్పటిదాకా మీకు ఏదైనా మిస్అండర్స్టాండింగ్స్ ఉన్నా దాని నుంచి మీరు ఈజీగా ఓవర్కమ్ అవ్వడానికి అయితే ఛాన్సెస్ బాగా కనిపిస్తున్నాయి.
స్టూడెంట్స్కి కొంచెం డౌన్ఫాల్ ఉంటుంది ఇయర్, ఒక స్టడీస్ పరంగా కానీ కెరియర్లో కానీ. దాని నుంచి మీరు ఓవర్కమ్ అవ్వడానికైతే ఛాన్సెస్ చాలా తక్కువగా ఉన్నాయి. అంటే ఎంత బాగా హార్డ్ వర్క్ చేస్తేనే మీ రిజల్ట్స్ అనేది పాజిటివ్గా ఉంటాయి. బట్ ప్రెసెంట్ సిచ్యువేషన్లో అయితే మీకు కాన్సన్ట్రేషన్ కూడా మీకు బాగా తక్కువగా కనిపిస్తుంది. మెయిన్గా కాన్సన్ట్రేషన్ కూడా ఖచ్చితంగా మీకు అవసరము, అప్పుడే మీకు రిజల్ట్స్ అనేది బాగుంటాయి. అబ్రాడ్ వెళ్ళే వాళ్ళకి మీ వర్క్ ప్లేస్లో ఎక్కువ సపోర్ట్ వస్తుంది మీకు. అండ్ అక్కడ కూడా మీకు మంచి జాబ్ ఆపర్చునిటీస్ ఉంటుంది. సో ఎప్పటి నుంచో వెళ్ళాలనుకునే వాళ్ళకి ఈ ఇయర్ అయితే సక్సెస్ అయ్యే అవకాశాలు అయితే బాగా కనిపిస్తున్నాయి. అండ్ అక్కడ కూడా మీకు మంచి జాబ్ ఆపర్చునిటీస్ అనేది ఉంటాయి. ఇన్వెస్ట్మెంట్స్ విషయంలో కొంచెం చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్స్, గొడవలు అయ్యే అవకాశం ఉంది. అంటే ఒకవేళ కనుక మీరు ఏదైనా రియల్ ఎస్టేట్ బిజినెస్ కానీ అట్లా చేస్తుంటే సో వేరే వాళ్ళ ద్వారా మీకు ఇబ్బంది రావడము, సో ఇన్వెస్ట్మెంట్స్ పరంగా కూడా మీరు ఏదైనా అమౌంట్ వేరే వాళ్ళకి ఇస్తే వాళ్ళు మీకు తిరిగి ఇవ్వకపోవడము, ఆ విషయంలో మీకు కొంచెం గొడవలు అవ్వడం అట్లాంటి ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. కేర్ఫుల్గా ఉంటే బెటర్. మెయిన్గా వేరే వాళ్ళ ద్వారా కేర్ఫుల్గా ఉండాలి. అండ్ ఇన్వెస్ట్మెంట్స్ కూడా మీకు చాలా జాగ్రత్తగా ఆలోచించి ఇన్వెస్ట్ చేయడం బెటర్. మీకు ఓవరాల్గా ఇయర్ కొంచెం వేరే వాళ్ళ ద్వారా హర్టింగ్ అనేది ఉంటుంది. బట్ అయినా మీరు అన్ని విషయాల్లో సక్సెస్ అవ్వడానికి అయితే ఖచ్చితంగా ట్రై చేస్తారు. లైక్ మీ వర్క్ ప్లేస్లో కానీ మీ బిజినెస్ పరంగా కానీ కొంచెం అదర్ పర్సన్స్ ద్వారా హర్టింగ్ అనేది ఇయర్ కొంచెం కనిపిస్తుంది. బట్ ఏదైనా మీరు పాజిటివ్గా ఆలోచించి పాజిటివ్గా ముందుకు వెళ్తే మీకు ఇవన్నీ పెద్ద ఇష్యూస్గా కూడా కనిపించవు. అందరికీ నమస్కారం. సింహరాశి వారికి 2024 ఎలా ఉండబోతుందో టారో రీడింగ్లో చూద్దాం. అండ్ వీళ్ళ కెరియర్, బిజినెస్ ఆపర్చునిటీస్ ఎలా ఉండబోతున్నాయో చూద్దాం. కెరియర్ అయితే మీరు ఏం చేస్తారో అదే మీకు రిటర్న్ వస్తుంది. అంటే మీరు ఒకవేళ కాన్సన్ట్రేషన్ చేసి మీ కెరియర్ విషయంలో మీరు ముందుకు వెళ్ళాలనుకుంటే మీరు ఖచ్చితంగా వెళ్తారు. అండ్ చాలా పాజిటివ్గా ఉంటుంది. ఒకవేళ కనుక మీరు మీ అంతటికి మీరు కెరియర్ పరంగా ఏదైనా జాబ్ విషయంలో కనుక డిలే చేస్తుంటే సో ఆ డిలే మీకు కంటిన్యూ అయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. బట్ మీరు ఆపర్చునిటీస్ అయితే తీసుకునే విషయంలో చాలా జాగ్రత్తగా ఆలోచించి ఆపర్చునిటీస్ని తీసుకోండి. కొన్ని కొన్నిసార్లు మీరు మీ అంతటికి మీరు కొంచెం నిర్లక్ష్యంగా ఉండడము కెరియర్లో అనేది కనిపిస్తుంది. ఒకవేళ కనుక మీరు మంచి ఆపర్చునిటీస్ క్యాష్ చేసుకుంటే మీకు ఈ ఇయర్ అయితే కెరియర్ చాలా బాగుంటుంది. అండ్ ప్రమోషన్స్ కోసం చూస్తున్న వాళ్ళకు కూడా చాలా పాజిటివ్గా ఉంటుందని చెప్పొచ్చు.
బిజినెస్లో అయితే మీరు చాలా చక్కగా హ్యాండిల్ చేస్తారు బిజినెస్ని అండ్ జగల్ చేస్తారు. అంటే మీరు వచ్చిన అమౌంట్ని బిజినెస్లో చాలా చక్కగా మీరు ఆలోచించి అమౌంట్ పెడతారు. అండ్ మీకు గ్రోత్ అనేది కూడా బిజినెస్ పరంగా చాలా చాలా బాగుంటుంది అండ్ ఎక్సలెంట్గా ఉంటుంది గ్రోత్ అనే విషయం. ఒకవేళ మీరు ఏదైనా కొత్త బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటే ఈ ఇయర్ అయితే మీరు ఖచ్చితంగా స్టార్ట్ చేసుకోవచ్చు. ఎందుకంటే అది మీకు చాలా చాలా పాజిటివ్గా కూడా ఉండే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. హెల్త్ వైజ్ చాలా పాజిటివ్గా ఉంటుంది. ఒకవేళ మీరు హెల్త్ పరంగా ఇప్పటిదాకా ఏమైనా ఫేస్ చేసి ఉంటే దాని నుంచి మీరు ఖచ్చితంగా ఓవర్కమ్ అవుతారు. అండ్ హెల్త్ వైజ్ అయితే మీకు చాలా చాలా పాజిటివ్గా అయితే ఉంటుంది ఈ ఇయర్. ప్రాబ్లమ్ అయితే ఇష్యూస్ అయితే చాలా తక్కువగా ఉంటాయని చెప్పొచ్చు. రిలేషన్ చీటింగ్స్ జరగవచ్చు, బ్యాక్ స్టాప్స్ జరగవచ్చు, హర్ట్ అవ్వచ్చు మీ రిలేషన్ పరంగా. అండ్ థర్డ్ పర్సన్స్ వల్ల మీరు హర్ట్ అయ్యే ఛాన్సెస్ అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. అండ్ చీటింగ్స్ అయితే ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. చాలా జాగ్రత్తగా ఉండండి రిలేషన్ విషయంలో. అండ్ ఒకవేళ మీకు అలాంటివి జరిగినా మీరు దాని నుంచి అదంతా మీరు మర్చిపోయి మళ్ళీ దాని నుంచి ఓవర్కమ్ అవ్వడానికి అయితే ట్రై చేయండి రిలేషన్ పరంగా. మ్యారేజ్ ప్రపోజల్స్ కూడా మీకు ఇంకా కొంచెం టైం పట్టే అవకాశం ఉంది మ్యారేజ్ అవ్వడానికి. సో ప్రజెంట్ మీ సిచ్యుయేషన్ కొంచెం మా కెరియర్లో సెటిల్ అయిన తర్వాత కొంచెం మ్యారేజ్ చేసుకోవాలన్న ఆలోచనతో అయితే ఎక్కువగా కనిపిస్తున్నారు. సో మ్యారేజ్ పరంగా అయితే మీకు కొంచెం డిలే జరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మీ వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్ బాగుంటుంది. అండ్ మీరు ఎక్కువ ఈ ఇయర్ అయితే ఎక్కువ స్పిరిచువల్గా ఆలోచిస్తారు. అంటే ఏదైనా టెంపుల్స్ విజిట్ చేయడం కానీ ఎక్కువ స్పిరిచువల్ మైండ్ తోటి ఎక్కువగా ఉంటారు. అండ్ ఎవరైనా గురూజీని ఒకవేళ కనుక ఎవరైనా నమ్మిన వాళ్ళు గురూజీలు అలా ఉంటే సో వాళ్ళని ఎక్కువ కలవడం, వాళ్ళ సలహా తీసుకోవడం అనేది జరుగుతుంది. సో ఇయర్ ఎక్కువ మీరు వాళ్ళ మీద డిపెండ్ అయ్యే అవకాశాలు అయితే కొంచెం కనిపిస్తున్నాయి. అండ్ మెయిన్గా టెంపుల్స్ విజిట్ చేసే ఛాన్సెస్ అయితే ఎక్కువగా ఉంటాయి. స్టూడెంట్స్కి వర్క్ హార్డ్ ఖచ్చితంగా అవసరము. అండ్ మీరు ఎంత కాన్సన్ట్రేట్ చేస్తేనే మీకు అంత పాజిటివ్గా మీ కెరియర్ అనేది ఉంటుందని చెప్పొచ్చు. ఖచ్చితంగా మీరు కాన్సన్ట్రేషన్ చేస్తేనే మీకు మంచి రిజల్ట్స్ అనేది వచ్చే అవకాశం అయితే కనిపిస్తున్నాయి. అండ్ ఇన్వెస్ట్మెంట్స్ వైజ్ అయితే మీకు చాలా చాలా పాజిటివ్గా ఉంటుంది ఈ ఇయర్. ఇన్వెస్ట్మెంట్స్ అయితే ఖచ్చితంగా చేస్తారు మీరు. సో ఆ ఇన్వెస్ట్మెంట్స్ కూడా మీకు డబల్ అయ్యే ఛాన్సెస్ కూడా కనిపిస్తున్నాయి. అంటే చాలా పాజిటివ్గా, అంటే మీరు ఏదైనా స్టాక్ మార్కెట్లో అయినా ఏదైనా రియల్ ఎస్టేట్ బిజినెస్ కానీ దీంట్లో ఇన్వెస్ట్ చేస్తే మీకు ఎక్కువ మంచి లాభాలు వచ్చే అవకాశాలు కూడా మీకు కనిపిస్తున్నాయి. సో మీకు ఓవరాల్గా ఈ ఇయర్ అయితే మీరు ఎంత టఫ్గా ప్రయత్నిస్తారో ప్రతిదానికి, కెరియర్లో కానీ బిజినెస్లో కానీ, సో అంతకు మించి మీకు మంచి పాజిటివ్గా ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. బట్ వర్క్ హార్డ్ అనేది ప్రతి దాంట్లో మీకు ఖచ్చితంగా అవసరము.